RS power మీడియాకు స్వాగతం.
నాకు ఎవరు వెనక ముందు లేరు. నాకు వచ్చి తోపుడు బండి మీద ఆధారం ఉండేది. నా భర్త చచ్చిపోయి 20 ఏళ్ళు అవుతుంది సార్. నాకు ఉండేది ఒక కూతురు, కూతురికి 7 మంది ఆడబిడ్డలు సార్. ఆ బండి మీద నాకు ఆధారపడి నేను మాది వచ్చి లేపాసి సార్.
ఏ ఊరమ్మా మీది? హ్మ్.
నాకు భర్త లే, ఎవరు లేరు సార్. నాకు ఉండేది తోపుడు బండి మీద ఆధారం సార్. నాకు అయినా మా ఆయన కాళ్ళ గడ్లుండాయి.
హ్మ్.
నాకు కొరికి పోయేకి నా వల్ల కాదు సార్. నాకు అందుకే ఆ తోపుడు బండి మీద ఆధారపడి ఉంటే ఈ నాకు పక్కన మూర్తి అనే అప్ప, సాకలు మూర్తి అనే అప్ప పక్కన బండి రేపు జాగారణంగా ఎత్తుకొని పోయినాడు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు సార్ నాకు. అందుకే ఇక్కడికి వచ్చినాను సార్. నా ఆధారం నాకు ఎవరు లేరు సార్. వెనక ముందు ఏమీ లేదు సార్. దిక్కు సాకలు మూర్తి సార్ ఎత్తుకొని అంటే ఇంటి ముందు ఆ రోజే సార్ లారీ నిలబెట్టిండేది.
ఎవరు తీసిపోయినారని అనుమానం అమ్మా? హ్మ్. వాళ్ళే తీసిపోయినారు ఎట్లా తెలుసు నీకు?
ఆ రోజే రేపు జాగారణంగా బండి మా ఇంటి ముందరే నిలబెట్టుకుంటారు సార్.
బండి ఎక్కడుందో తెలుసా నీకిప్పుడు? హ్మ్. మరి నీ బండి ఎక్కడుందో తెలుసా?
నా అది తెలియదు సార్. అది ఎక్కడ అమ్ముకోండేది నాకు తెలియదు సార్.
హ్మ్. హ్మ్.
ఆ మీద అనుమానం, ఆ మీద ఇచ్చిండేది కూడా కంప్లైంట్ సార్.
హ్మ్.
సే దగ్గర ఇచ్చిన అయినా నాతో ఎవరు పట్టించుకోరు సార్.
హ్మ్.
నాకు ఆ పెళ్ళాంకి వచ్చి 18,000 జీతం సార్.
హ్మ్. హ్మ్.
ఏ పేరు స్కూల్లో ఆ లారీకి పోతాడు, ఊరు పోతా అన్నాడు సార్ డ్రైవర్ పని.
హ్మ్. ఎస్ఐ ఏమంటున్నాడమ్మా? ఎస్ఐకి ఇచ్చారా ఫస్ట్ కంప్లెయింటు?
కంప్లైంట్ ఎస్ఐ తీసుకోలేదు సార్.
ఎందుకు తీసుకోలేదు?
అది తోపుడు బండి కదమ్మా,
తోపుడు బండయితే?
అది తోపుడు బండి అది మామూలుమేనమ్మా అని దానికి సీఏ దగ్గరికి వెళ్ళిపోతా సార్.
హ్మ్.
నాకు సీఏ దగ్గర ఇచ్చినాను సార్ కంప్లైంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీఏ దగ్గరికి పోతే తిరిగి సీఏ ఏమంటాడంటే లేపాస్లో పోయి పోమ్మా అని, లేపాస్లో పోయి గెలిస్తే సీఏ దగ్గరికి పోమ్మా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా రేపు జాగరణంగా నా ఆపద నాతో తిప్పుతున్నారు సార్.
ఏం జాగరణ? ఏం పండగ?
శివరాత్రి,
శివరాత్రి. శివరాత్రి నుంచినా?
శివరాత్రి ఇంకా సార్
అంటే 3, 4 నెలల నుంచి తిప్పుతున్నారు. హ్మ్.
తిప్పుతున్నారు సార్. నాతో తిప్పుతున్నారు.
ఎస్ఐ పేరు తెలుసా నీకు?
లేదు సార్, నాకు తెలియదు సార్.
లేపాక్షి ఎస్. హ్మ్. హ్మ్.
నాకు లేకుంటే చెప్తాను సార్.
హ్మ్. హ్మ్.
అందుకే నాకు ఎవరు
ఇప్పుడైతే 2 చోట్ల నీకు న్యాయం జరగలే.
జరగలేదు సార్. 2 చోట్ల జరగలేదు సార్.
హ్మ్.
ఆడకు పోతే లేపాసికి పోంటారు, లేపాసికి పోతే నీది పెద్ద తలకాయ నొప్పమ్మ ఇచ్చినాను సార్.
హ్మ్. ఇప్పుడు ఈడ ఎస్‌పీ మేడంకి ఇచ్చారా కంప్లెయింటు? ఆ! ఏం చెప్పారు?
అదే సార్ మొన్న సార్ వచ్చినాడు ఇచ్చినాను.
ఆ! ఏమన్నారు?
మన సార్ వచ్చినాడు అదే సార్ మేడం ఫోన్ చేయంటే ఆ రోజు మాత్రం రమ్మన్నాడు.
ఆ! ఆ!
రమ్మని నాకేమని అన్నాడు, ఆయప్ప రమ్మని మిసిలాప్ప అంటాను.
ఆ! ఆ!
ఏమమ్మా మిసిలాపుతావు గేటేస్తే ముదిరిపోతాడు ఈశ్వరమ్మ, నీ బండి ఈవిడ గ్రూపుల్లో కాదని చూస్తామని అన్నాడు.
ఆ!
ఇంకా ఆ రోజు ఇంకా పట్టించుకోరు సార్ వాళ్ళు.
హ్మ్.
డబ్బు దండిగా అదొకటే సార్.
మీకు ఆ బండి ఒకటేనా జీవనాధారము?
నాకు ఈ కాళ్ళ గడ్లుండేవి, నాకు ఎక్కడ నిలబడుకునే కూడా కాదు.
ఎంతమంది పిల్లలు?
ఒక కూతురు సార్, కూతురుకి వచ్చి 7 మంది ఆడబిడ్డలు.
నీ కూతురుకి?
అవును సార్, 7.
ఓయమ్మో! హ్మ్.
ఆ బండి ఆధారమే నాకు, బండి మీదే సార్ నాకు ఆధారం అంతాను.
హ్మ్. నీ కూతురుకి 7 మంది ఆడపిల్లలమ్మా?
అవును సార్, 7 మంది ఆడబిడ్డలు సార్. ఆ బిడ్డలతో పోషించేకే నేనే చెప్పాలి సార్.
హ్మ్. అంటే వాళ్ళని కూడా నువ్వే సాకాలనా?
అదే సార్ ఎస్ఐలు అంతా వెళ్ళేసి 5,000 కట్టిస్తామమ్మ ఈశ్వరమ్మ, తోపుడు బండికి 5,000 కట్టిస్తామంట అన్నారు సార్. వాళ్ళు ఏమిటి కట్టిస్తున్నారు సార్ నాకు 5,000?
హ్మ్. 5,000 కట్టిస్తున్నారంటే వాళ్ళే తీసుకున్నట్లుగా లెక్క. హ్మ్.
తోపుడు సాకల ఇవిడ కంప్లైంట్ పెట్టిందని చూడు సార్.
హ్మ్. హ్మ్.
ఆ యప్ప 2,000 కట్టిన్నాడు సార్.
హ్మ్.
అవి తీసుకోకుండా ఎట్లా కట్టినాడు సార్ 2000?
ఉమ్.
అందుకే ఈ సార్ ఎస్ఐ సార్ అనుకొని 5000 కట్టిస్తాను అమ్మ అని ఎస్ఐ అట్లా అంటే అన్నాడు.
పిలిచినాడా?
అవును సార్. అట్లా అనే దానికి నాకు వద్దు సార్, తోపుడు బండి తీసేయండి సార్ అని చెప్పినాను సార్ నేను.
ఉమ్, ఉమ్. ఎంత అవుతుంది నీ తోపుడు బండి?
నా తోపుడు బండి మొన్న నేను చేయించినదంతా కలిసి 25,000 అయింది సార్ నాకు.
25,000 అయింది.
అవును సార్.
5,000 కట్టిస్తామంటున్నారు.
5,000 కట్టిస్తామా అంటారు. అదే కెలేసుకొని ఎస్ఐ లేపచ్చి ఎస్ఐ మేము కెలేసుకొని కట్టిస్తామమ్మా అంటున్నారు సార్.
ఎవరు? లేపాక్షి ఎస్ఐయా?
అది ఎట్లా కెలేస్తారు సార్? అది తీసుకుపోయినప్పుడు కూడా 2000 వేసినాడు.
సార్ మాది అమడగూరు మండలం, మహమ్మదాబాద్ సార్, సత్యసాయి జిల్లా. నేను 1వ తేదీ నా మీద దాడి జరిగింది సార్. సురేషు, వెంకటేషు, రాము ఈ ముగ్గురు వచ్చి నన్ను కట్టెలతో కొట్టి నానా మాటలు దుర్భాషలాడి నేనేదో ట్రస్ట్ కడుతున్నా సార్.
ఎవరమ్మా వాళ్ళు ముగ్గురు?
వెంకటేషు, సురేషు, రాము సార్.
అదే ఎవరు వాళ్ళు అంటున్నా.
తెలుగుదేశం కార్యకర్తలు సార్.
ఎక్కడా?
మహమ్మదాబాద్లో సార్.
ఉమ్.
నేను ట్రస్ట్ కడుతున్నానని అది కట్టకూడదనేసి నా మీద పాతరాళ్లతో గునాదేస్తున్నావు, నీకు గతి లేనప్పుడు ట్రస్ట్ కట్టకూడదు అనేసి ఇంటి మీదకి వచ్చి దాడి చేసి గొంతు పిసికి తాకరాని చోట తాకి భయంకరమైన బూతులు మాట్లాడి కొట్టి బయటికి వెళ్ళిపోయినారు సార్. బయటికి వెళ్ళిపోయిన తర్వాత దొబ్బేసినాం సార్ మేమే. ఇంకా దొబ్బేసి గేట్ వేసుకున్నాం సార్. చిన్న పిల్లలు సార్, 5 ఏండ్ల బాబు, 7 ఏండ్ల పాప భయపడి బాత్రూంలో దాక్కున్నారు సార్. వాళ్ళు కట్టెలు ఎత్తుకొని వచ్చి కొట్టడానికి వస్తుంటే మేము వెళ్ళి ఇక్కడ మళ్ళీ ఎస్పీ మేడంకి కంప్లైంట్ చేశాము. మేడం వచ్చి డిఎస్పీ సార్కి ఇచ్చారు. సార్ వచ్చి సిఏ సార్కి ఇచ్చారు. సిఏ సార్ అమడగూరుకి ఇచ్చినారు సార్. అయినా వాళ్ళు ఊరికే మామూలు ఏదో పెట్టి కేసు చిల్లర గొడవ అనేసి కేసు పెట్టేసి వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు సార్. మళ్ళీ ఇప్పుడు కూడా లోపల ఇంట్లో ఇంకా బయటకు వచ్చిన
మిమ్మల్ని ఏమని బెదిరించినారమ్మా వాళ్ళు?
సార్ చంపేస్తాము, పాపిరెడ్డిపల్లి లింగమయ్యని చంపినట్లు మిమ్మల్ని నిన్ను కూడా చంపేస్తాము, నీ ఆనవాళ్ళు లేకోకుండా చేసేస్తాము, మాది ఇప్పుడు ప్రభుత్వం ఉండేది అది ఇది అన్నారు సార్. అలా అని నేనేమి ఏ రాజకీయ నాయకురాలు కాదు సార్. మేము ఏదో పని పాట చేసుకొని బతికే వాళ్ళం కానీ మేము ఏ రాజకీయాల జోలికి వెళ్ళాం సార్ మేము.
మీరు ట్రస్ట్ పెట్టుకుంటే వాళ్ళకేంటమ్మా ప్రాబ్లం? మీకేమైనా పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
అది సార్ పాత గొడవలు వాళ్ళకి నాకు లేవు సార్. నాగేందర్ రెడ్డి అనే అతను మా అత్తకు 45 సంవత్సరాల క్రిందట 29 సెంట్లు గవర్నమెంట్ పట్టా ఇచ్చింది సార్. మా ఆయన 5 నెలలు బాబప్పుడు మా మామ చనిపోయినాడు సార్. ఆ పట్టా ఇప్పుడు అతను మా దాయాది సార్, మా చిన్నమామ కొడుకు.